హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా పెద్దక్క అయితే నాకు రాఖీ కట్టడానికి అయితే వచ్చిందనమాట. మా పెద్దక్క వాళ్ళ కూతురు ఆరాధ్య ఇక ఆల్రెడీ కూడా రాఖీ కట్టేసుకున్నారు. నాకు ఒక్కదానికి లేట్ అనమాట. నా కోసం అని స్పెషల్గా మళ్ళీ ఇంటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ వచ్చారనమాట. ఇప్పుడు మా పెద్దక్క ఎవరు ఏందనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఆల్రెడీ చూసే ఉంటారు, కాకపోతే మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను అనమాట. మా పెద్దక్క మహేశ్వరి, మా పెద్దక్క, పెద్దమ్మ, పెద్ద అంతా అన్నీ కూడా ఇప్పుడైతే రాఖీ కడుతుందంట, నా కోసం వచ్చింది. కట్టక్క. నా ఆరాధ్య ఇవి స్వయంగా చేసింది కదా, సో నేను రెడీ చేసిన రాఖీలు అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు అవే కడుతుంది రాఖీలు అయితే. Thank you Aaradhya, thank you so much. నువ్వు కట్టినందుకు, నువ్వు తయారు చేసినందుకు thank you, mummy కడుతున్నందుకు thank you. మేమే ఎందుకు కట్టుకుంటున్నాం అంటే మాకు అన్నదమ్ములు అయితే ఎవరు లేరు, అందుకే కట్టుకుంటున్నాం. హ్యాపీ రక్షాబంధన్.
Thank you.
Happy Rakshabandhan అక్క.
నేను ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నా అంటే అన్నం లేని బాధ అది మాకే తెలుస్తుంది. ఎందుకంటే సొసైటీలో బ్రతకడం కూడా చాలా కష్టం. మేము ఇంత ఆడపిల్లలమై ఉన్నా సరే చాలా ధైర్యంగా బతుకుతున్నాం. ఏమన్నా కష్టం వచ్చినా సరే ఒకరికి చెప్పుకుంటే వాళ్ళు ఆదరించేటట్టు కూడా మాకు ఎవరు ఉండరు. ఎంతసేపు ఉన్నా మేము మాత్రమే. ఏ కష్టం వచ్చినా అక్క, అమ్మ ఇంతే. మాకు లేనోళ్ళ బాధ లేని వాళ్ళకే తెలుస్తుంది, ఉన్న వాళ్ళకైతే తెలీదు. మేమైతే చాలా ఫీల్ అవుతాం. మాకు అన్నదమ్ములు ఎవరైనా ఆడు ఎస్వంటోడైనా సరే ఉంటే బాగుండు అని మేము చాలా ఫీల్ అవుతాం. ఇప్పుడు లేకపోయినందుకు కూడా హ్యాపీనే, మేము ఉన్నాం చూసుకోవడానికి. కాకపోతే ఎవ్రీ రాఖీ వచ్చినప్పుడల్లా చాలా ఫీల్ అవుతాను నేనైతే. ఎందుకంటే ఆడపిల్లలు అయ్యుండి సొసైటీలో బతకాలంటే అది అంత ఈజీ అయితే కాదు, అది చాలా కష్టం. వీడియో కోసం అయితే కాదు నేను చేసింది. ఎవ్రీ ఇయర్ నేను చాలా ఎమోషనల్ అవుతా, కానీ వీళ్ళ ముందు నేను ఎప్పుడు కూడా అంత చూపించుకోలేదు. కొన్ని కొన్ని కష్టాలు వచ్చినప్పుడు అది నేనే కృంగ తీసుకుంటా, కానీ ఒకళ్ళని అయితే అస్సలు బాధ పెట్టను. ఇప్పుడు ఎక్కువ చాలా ఎమోషనల్ అయినా.
రాఖీ కట్టింది కదా, నేను తన కోసం అయితే చీర అమౌంట్ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ happy Rakshabandhan.
Thank you.
Please subscribe to my Chinni channel.